హల్లెలూయా! దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగును గాక. మరి ఒక దినము దేవాదేవుడు తన వాక్యాన్ని ధ్యానించుకునే కృపను భాగ్యం ఇచ్చారు. దాన్ని బట్టి దేవాదేవునికి నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఉదయకాలంనే దేవుని వాక్యంను ధ్యానించాలని చెప్పి ఎదురు చూస్తున్న మీ అందరికి కూడా నా హృదయపూర్వక వందనాలు, శుభములు. ఒక చిన్న ప్రార్థన చేసుకొని ఈరోజు వాక్య ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు. గత దినమంతట్లో మీరు కాచి కాపాడి ఉన్నారు తండ్రి. ఈ నూతన దినమున ప్రభా ఉదయకాలమునే దేవుని వాక్యం ధ్యానించే కృపను భాగ్యం ఇచ్చావు. దాన్ని బట్టి నీకు వేలాది కోట్లాది కృతజ్ఞతలు ప్రభా. నీ బిడ్డలు ఎవరైతే వస్తున్నారో, ఏ ఆశతో ఇచ్చితే వస్తున్నారో వారిని దర్శించి మాట్లాడి ముచ్చటించి మీరే మహిమ పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్న పరమ తండ్రిని, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. గత రాత్రి మంచిగా నిద్రించారా? మరి ఒక నూతన దినం ఇచ్చిన దేవాదేవునికి మనం ఎన్నో కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు దేవుడు నా హృదయంలో పెట్టిన వాక్కును పంచుకుందామండి. లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఏడవ వచనమును, మీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? Why you why even the hair of your head are all numbered, fear not, you are of more valuable many sparrows అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే మీరు అనేక పిచ్చుకలంటే కూడా శ్రేష్ఠులు, కాబట్టి మీరు భయపడకుడి అని చెప్పి దేవుని వాక్యం ఈరోజు సెలవిస్తుందండి. చూడండి, మనము మీరు ఈ అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు అనే పదమును మనం చూసినట్టయితే ఇక్కడ దీన్ని గ్రీక్లో చూసినట్టయితే స్ట్రోతియాన్ అని అంటారు. దీనికి అర్థము ఒక చిన్న పక్షి లేదా ముఖ్యమైన చిన్న పిచ్చుక అని చెప్పి అర్థం వస్తుంది. ఇది మనం కొత్త నిబంధనలో చూసినట్టయితే ఈ లోకంలో సాధారణ లేక లెక్కలేని విలువలేని పై పక్షి అయినప్పటికీ కూడా దేవుని దృష్టిలో అతిపెద్ద విలువ గల పక్షి అని చెప్పి అర్థం సూచిస్తుంది. చూడండి, మనము పక్షికి అసలు పిచ్చుకకు లెక్క అంటే విలువ ఇచ్చేవారిగా ఉండము. కానీ దేవుని దృష్టిలో ఆ పిచ్చుకకు కూడా విలువ ఉంది అని చెప్పి చెప్పడానికి ఈ స్ట్రోతియాన్ అనే పదమును యూజ్ చేస్తారు. కాబట్టి ఈరోజు మీరు అనుకుంటున్నారేమో, నాకేం విలువ లేదు, అసలు నాకెవరు వాల్యూ ఇవ్వరు, నా కుటుంబం కూడా నన్ను లెక్క చేయరు అని చెప్పి. కానీ ఏమంటున్నాడు, మీ తల వెంట్రుకలన్నీ లెక్కించబడి ఉన్నవి, భయపడకుడి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా? మీరు మనుషుల దృష్టిలో మీరు విలువలేని వారు కావచ్చు, మీకు ఎవరు విలువ ఇవ్వట్లేదు కావచ్చు, కానీ నా దృష్టిలో మీరు శ్రేష్ఠులు.
మీకు ఎంతో అంటే మీరు నాకు శ్రేష్టమైన వారు, ప్రియమైన వారు అని చెప్పి ఇక్కడ దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడండి. చూడండి, మనము పిచ్చుక యొక్క లక్షణాలను, మనము దాని యొక్క ప్రయోజనాలను మనం చూసినట్టయితే చూడండి, ఎనభై నాలుగవ కీర్తనలో పిచ్చుక గురించి ఎంతో స్పష్టంగా వ్రాయబడుతుందండి. మనము తొమ్మిది పది వచ సారీ మూడు నాలుగు వచనాలు చూసినట్టయితే, సైన్యములకు అధిపతి అగు యెహోవా నా రాజా, నా దేవా, నీ బలిపీఠము నొద్దనే పిచ్చుకలకు నివాసము దొరికెను, పిల్లలు పెట్టుటకు వానకోయిలకు గూటి స్థలము దొరికెను. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించెదరు అని చెప్పి వ్రాయబడింది. చూడండి, Even the sparrows sparrow find a home and the swallow a nest for herself, where she may lay her young at your altar. O Lord of hosts, of my King and my God, blessed are those who are dwell in your house, ever singing your praise. Amen అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే పిచ్చుకలు ఎక్కడ ఉంటాయి అని మనం చూసినట్టయితే దేవుని బలిపీఠము దగ్గరగా ఉంటాయి అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. చూడండి, దేవుని బలిపీఠమును అని అంటే దేవుని మందిరం. దేవుని మందిరంలో దేవుని బలిపీఠం ఉంటుంది. కాబట్టి పిచ్చుకలు దేవుని మందిరంలో ఉంటాయి. పిచ్చుకల యొక్క లక్షణాలు మనం చూసినట్టయితే అవి దేవుని మందిరంలో అంటే దేవుని బలిపీఠం దగ్గర ఉంటాయి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. దాని వలన యూజ్ ఏంటి, ఉపయోగం ఏంటి అని మనం చూసినట్టయితే, ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, ఆయనను వాటిలో ఒకటైనను దేవుని ఎదుట మరువబడదు. Are not five sparrows sold for two pennies and not one of them is forgotten before God? చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే వాటిపైన దేవుని దృష్టి ఉంటుంది, అంటే అవి మర్చిపోబడవన్నట్టు. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు, ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, అయినప్పటికీ దానిలో దేనియు దేవుని దృష్టి నుండి మర్చిపోబడవు అని అంటే దేవుని దృష్టి వాటిపైన ఉంటుందండి. చూడండి, వాటిపైన ఉండి అక్కడ ఏమవుతుంది అని మనం చూసినట్టయితే వాని దృష్టి, దేవుడు వారి దృష్టి ఉంచి వారిని వాటిని మర్చిపోను అని చెప్పి దేవుని వాక్యము సెలవిస్తుంది. చూడండి, ఇంకా మనం చూసినట్టయితే నూట రెండవ కీర్తన ఐదో వచనంలో కూడా మనం చూసినట్టయితే, నూట రెండవ కీర్తన ఐదో వచనంలో మనం చూసినట్టయితే, నా మూలుగులు శబ్దం వలన నా ఎముకలు నా దేహమునకు అంటుకొని ఉన్నవి, నేను అడవిలోని గూడబాతు వలె సారీ, ఓకే, ఇక్కడ చూడండి. Because of my loud groaning my bones clinging to my flesh. నేను అడవిలోని గూడబాతును పోలి ఉన్నాను, పాడైన స్థలంలోని పడిగి కంకి వలె ఉన్నాను, రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె ఉన్నాను అని చెప్పి వ్రాయబడింది. I lie awake, I am like a lonely sparrow on the house top అని చెప్పి వ్రాయబడిందండి. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది అంటే ఇక్కడ పిచ్చుక గురించి, పిచ్చుక రాత్రి మెలకువగా నుండి ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె అని అంటే ఇక్కడ మనం చూస్తామండి ఒంటరిగా ఉండుట అని చూసినట్టయితే ఇది మనకు వ్యక్తిగత ప్రార్థనకు ఎంతగానో మనకు సాదృశ్యంగా ఉంది. ఇక్కడ రాత్రి మెలకువగా ఉన్న ఇంటి మీద ఒంటిగా ఉన్న పిచ్చుక వలె ఉన్నాను అని అంటే ఇక్కడ పిచ్చుక ఎలా ఉంటదంటే ఒంటిగా ఉన్నప్పుడు దేవుణ్ణి అంటే తన తనకు ఆ దే ఇచ్చిన ఆహారమును బట్టో తనకిచ్చిన గూడును బట్టో ఆ పిచ్చుక అది దేవుని స్తుతించే విధంగా ఉంటది. అంటే లైక్ ప్రార్థన. కాబట్టి మనము అంటే ఇక్కడ మనం చూసినట్టయితే అది వ్యక్తిగత ప్రార్థన అంటే ఒంటరిగా ఉండడము అంటే ఇక్కడ వ్యక్తిగత ప్రార్థనను సూచిస్తుంది. కాబట్టి దాన్ని బట్టి మన జీవితంలో ఏం జరుగుతుంది అని మనం చూసినట్టయితే మార్కు సువార్త ఆరవ అధ్యాయము మనము ఇరవై ఆరో వచనం, సారీ మత్తయి సువార్త ఇరవై ఆరవ ఆరవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో కూడా మనం చూసినట్టయితే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు కోయవు కోట్లలో కూర్చుకొనవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? Look at the birds of the air, they neither sow nor reap nor gather into barns, and yet your heavenly Father feeds them. Are you not far more value than they? అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే దేవుడు ఆ పక్షిని కూడా దేవుడు పోషిస్తున్నాడు. అది ఒంటరిగా ఉన్నప్పటికీ కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? అవి విత్తవు ఒడకవు అయినప్పటికీ దేవుడు వాటిని పోషిస్తున్నాడు అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. మనము ఇంకా చూసినట్టయితే ప్రోవర్బ్స్ ట్వంటీ సిక్స్ సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మనము రెండో వచనంలో కూడా చూసినట్టయితే దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుందండి.
Proverbs twenty six two. రెక్కలు కొట్టుకొనుచు తారచపడుచున్న పిచ్చుకయు దాటుచుండు వానకోయిలయు దిగకుండునట్లు హేతువు లేని శాపము తగలకపోవును. Like a sparrow in its flitting, like a swallow in its flying, a curse that is causeless does not alight అని చెప్పి వ్రాయబడింది. ఇక్కడ మనం చూసినట్టయితే ఏమని దేవుని వాక్యం సెలవిస్తుందంటే, అది రెక్కలతో ఎగురును అని అన్నదానికి మనం చూసినట్టయితే, ఈ రెక్కలు అని అంటే చూడండి, ఒక పక్షికి రెక్కలు లేనట్టయితే అది జీవించి ఉన్నా వ్యర్థమే. అది ఎంతగానో అంటే ఎన్ని సంవత్సరాలు జీవించినా రెక్కలు లేకుండా అది పైకి ఫ్లై కాలేదు. సో అది జీవించిన జీవితం అంతా వ్యర్థముగా ఉంటది. కాబట్టి ఈ రెక్కలు మనం దేనికి సాదృశ్యం ఉన్నది అని చూసినట్టయితే పరలోక రాజ్యానికి ఈ రెక్కలు అనేది సా సాదృశ్యంగా ఉన్నది, పరలోక జీవితానికి. కాబట్టి ఇది ఈ మనము ఆ రెక్కలు పరలోక జీవితానికి సాదృశ్యంగా ఉంది. తద్వారా మన జీవితంలో ఏమవుతుంది అని మనం చూసినట్టయితే చూడండి, మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి ముప్పై ఒకటి వచనం చూసినట్టయితే, మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపు వారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకంలో నశించజేయగల వారికి మిక్కిలి భయపడుడి. రెండు పిచ్చుకలు కాసుకు అమ్మబడును కదా, ఆయనను మీ తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలను పడదు. మీ తల వెంట్రుకలను లెక్కింపబడి ఉన్నవి గనక మీరు భయపడకుడి, మీరు అనేక పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే తండ్రి సెలవు లేక వాటిలో ఒకటైనను నేలన పడదు అని చెప్పి వ్రాయబడింది. కాబట్టి దేవుని ఆజ్ఞ లేనిది పిచ్చుకలో ఒక్కటైనను నేలన పడదు అని చెప్పి ఇక్కడ దేవుని వాక్యము ఎంతో స్పష్టంగా తెలియపరుస్తుంది. కాబట్టి మనము వేటి విషయమై బాధపడాల్సిన అవసరం లేదు. చూడండి, మన దేవుడు పిచ్చుకల పైనే అంత శ్రద్ధ కలిగి ఉన్నట్టయితే, ఆ పిచ్చుకలకే దేవుడు ఆహారం ఇచ్చి పోషించి వాటిని చూస్తున్నట్టయితే, నీవు నేను వాటికంటే శ్రేష్ఠులమని చెప్పి దేవుడు వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నీ బాధలు, నీ కష్టాలు, నీ ప్రయత్నాలు ఆయన చూస్తున్నాడు. కాబట్టి అయ్యో నా ప్రయత్నాలు విఫలమవుతున్నాయే, నన్ను ఎవరు పోషిస్తారు, అయ్యో నా జీవితం ఇలా అయిపోయింది, నాకు విలువ లేదే అని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. కానీ విలువ లేని మనలకు విలువనివ్వడానికే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి నీ ప్రయత్నాలు విఫలమవడాన్ని బట్టో, నీ జీవితంలో జరగని కార్యమును బట్టో నువ్వు బాధపడే వారిగా కాకుండా దేవుని యందు విశ్వాసం ఉంచండి. చూడండి, దేవుని యందు మనం విశ్వాసం ఉంచినైతే ఆయనే మనల్ని పోషించేవాడిగా ఉంటాడు. ఇంకా మనం చూసినట్టయితే I Isaiah Isaiah fifty one chapter sorry thirty one chapter fifth word.
పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడినట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును, దాన్ని కాపాడుచు విడిపించుచుండును, దానికి హాని చేయక తప్పించు తప్పించుచునుండును అని చెప్పి వ్రాయబడిందండి. Like birds hovering, so the Lord of host will protect Jerusalem. He will protect and deliver it. He will sparrow and rescue it అని చెప్పి రెస్క్యూ it అని చెప్పి వ్రాయబడింది. చూడండి, పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడినట్లు సైన్యములకు అధిపతి యెహోవా మనల్ని కాపాడుతాడు అని చెప్పి దేవుని వాక్యం ఎంతో స్పష్టంగా సెలవిస్తుంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, నేను నిన్ను కాపాడుతాను అని చెప్పి. ఇంకా మనము యెషయా గ్రంథము నలభై మూడు మూడు నాలుగు వచనంలో చూసినట్టయితే, నీవు నా దృష్టికి ప్రియుడవందున గనుడవైతివి, నేను నిన్ను ప్రేమించినాను గనక నీకు ప్రతిగా మనుషులను అప్పగించున్నాను, నీ ప్రాణమునకు ప్రతిగా జనులను అప్పగించున్నాను. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను, తూర్పు నుండి నీ సంతానం తెప్పించును, పడమటి నుండి సమకూర్చి నేను రప్పించుదును అని చెప్పి. కాబట్టి నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, నేను నిన్ను కాపాడుతాను, నిన్ను పోషిస్తాను అని చెప్పి అంటున్నాడు. కాబట్టి ఈరోజు మీరు అనుకుంటున్నారేమో, నాకు విలువ లేదు, నాకు వాల్యూ లేదు, నన్ను ఎవరు నన్ను గుర్తించరు అని చెప్పి. కానీ చూడండి, దేవుడు ఆ స్పారో పిచ్చుకను కూడా గుర్తించి దానికి విలువనిస్తున్నాడండి. అది దానికంటే మీరు శ్రేష్ఠులు కాదా అంటున్నాడు. దాన్ని పోషిస్తున్నాడు. అవి విత్తవు ఒడుకవు అయినప్పటికీ వాటిని పోషిస్తున్నాడు. కాబట్టి నువ్వు దేని విషయంలో చింతించాల్సిన అవసరం లేదు. నీవు ఆయనను ఆశ్రయించినట్టయితే, నువ్వు ఆయనకు ప్రార్థన చేసినట్టయితే నీకు దేవుడు నిన్ను పోషిస్తాడు, సంరక్షిస్తాడు, నిన్ను కాపాడేవాడుగా ఉంటాడు. ప్రియ నేస్తమా, కాబట్టి ఆ చిన్నమైన చిన్న పక్షినే దేవుడి పరిధిలో ఉన్నప్పుడు విశ్వాసి అయిన నీ జీవితంలో కూడా నీ సమస్యలను కూడా దేవుడు ఎంతో ఎక్కువగా శ్రద్ధ వహించేవాడిగా ఉన్నాడు. కాబట్టి నీ బాధలు, నీ ఆశలన్నీ దేవుని దృష్టిలో ఉన్నాయి, నీ ప్రయత్నాలన్నీ దేవుని దృష్టిలో ఉన్నాయి. కాబట్టి నీవు ధైర్యముగా ఆయన యందు విశ్వాసం ఉంచి జీవి జీవించు. అప్పుడు దేవుడు నీ యందు దృష్టి నిలిపి ఎల్లప్పుడూ నడిపిస్తాడు. ప్రభు వట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఒక చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. ఈరోజు వాక్యాన్ని ముగించుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల రక్షక, మీకు వందనాలు. ప్రభా, చిన్న పిచ్చుకల కంటే మీరు శ్రేష్ఠులు కారా అని చెప్పి అంటున్నావు తండ్రి. ప్రభా, మా జీవితంలో వచ్చిన తండ్రి కష్టాల నష్టాలను బట్టి, మా ప్రయత్నాల విఫలను బట్టి మాకు విలువ లేదని, మాకు ఇక ఎవరు దిక్కని, మేము ఎవరు పోషిస్తారని చెప్పి అనుకుంటున్నాం తండ్రి. కానీ ప్రభా, నేను నిన్ను పోషిస్తానని భయపడకూడని చెప్పి మీ నా యందు విశ్వాసం ఉంచండి, ధైర్యం కలిగి జీవించండి. నేను మేము తండ్రి మిమ్మల్ని మీకు మీ పైన దృష్టి నిలిపి నేను మిమ్మల్ని నడిపిస్తాను అని చెప్పి నీ వాక్యం ద్వారా మాట్లాడుతున్నావు. ఏ బిడ్డలైతే ప్రభా ఈరోజు ప్రభా ఆదరణ లేక కొట్టబడుతున్నారో, ప్రభా తృణీకరించబడుతున్నారో, విలువలేని బాధపడుతున్నారో, వారందరూ మీరు ఒకసారి దృష్టి ఉంచి వారిని నడిపించి ధైర్యపరిచి మీరు లేవనెత్తి నడిపించమని, వారికి నిత్య నివాసమైన పరలోక రాజ్యంలో స్థానం దయచేయమని, రక్షణ మార్మర్శ వారికి రక్షణ మార్మర్శ దయచేయమని, చూసిన బిడ్డలు దీవించి ఆశీర్వదించి, రక్షణ బిడ్డలు దీవించి ఆశీర్వదించండి. విత్తన వాక్య నిరంతరం ఫలింపజేసి అనేక హృదయాలు మలిపింపజేయండి. చిత్తమైతే రాకడ ఆలస్యమైతే మరి ఒక దినాన్ని వాక్యం ధ్యానించుకుని కృపను భాగ్యం దయచేయమని ఈ ప్రార్థన అంతా నీ పాదాల చెంత చేరుస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రిని, ఆమేన్.
Amen. Praise Lord అండి. ఈరోజు ఈ దేవుని వాక్యం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్టయితే లైక్ చేయండి. అనేకులు ఆశీర్వదించబడలాగున షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Have a good day. God bless you all. Bye. Praise Lord. Thank you for joining everyone. God bless you.